Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి అనగానే అందరికీ కూడా గుర్తొచ్చేటువంటిది ఏంటంటే చేతిలో ఒక కుంభాన్ని పట్టుకొని నీళ్లు పోస్తున్నట్టుగా, లేదా విశేషంగా స్త్రీ ఏదైనా ఒక నెమలి కానీ ఒక మంచి ఆర్చ్ రూపంలో ఉన్న నెమలికతోని చూస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ఏంటంటే అస్ఖలితం వీరికి ఉన్నటువంటి సహజ లక్షణం. అంటే వీరు ఏది కూడా వాళ్ళంతటి వాళ్ళే పోయి తీసుకొని అది అనుభవించి రావాలన్న పని లేదు. కొంతమందిని చూస్తే తిరుపతి వెళ్తున్నాం అని చెప్పారనుకోండి, వీళ్ళు ఏమంటారంటే ఇక్కడ కూర్చొని తిరుపతిని చూస్తారు. ఆహా, నేను పలానా టైంలో అలా వెళ్ళా, అలా దర్శనం చేసుకున్నా, మెట్లు ఎక్కా, శ్రీవారి పాదాలు చూశాను, తర్వాతకి కోనేరులో స్నానం చేశాను అని. అంటే కలియుగంలో మనం మంచి చేసినా చెడు చేసినా వెంటనే అది మనకు వర్తిస్తుంది. అంటే ఊహించినంత మాత్రం చేత అది మనకు కలుగుతుంది. కాబట్టి మంచి ఊహిద్దామని అలా ఊహించేటువంటి తత్వం ఈ యొక్క కన్యారాశి వాళ్ళది. విపరీతమైనటువంటి ఋషులు, విపరీతమైనటువంటి గురువులు, విపరీతమైనటువంటి తపస్సంపన్నులు, విపరీతమైనటువంటి డాక్టరేట్ చేసి పిహెచ్డీలు చేసిన వాళ్ళు. ఈ హస్తా ఈ యొక్క హస్తా నక్షత్రము, ఈ యొక్క కన్యారాశి, ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు అందరూ కూడా ఏంటంటే కాస్త ప్రీషియస్గా ఉంటారు. హస్త అన్న లేకుంటే కన్యా అన్న ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం మనకి భారీగా కనిపించేటువంటి, అంటే వాళ్ళు చూస్తే మామూలుగా ఉంటారు కానీ వాళ్ళ గురించి చాలా భారీగా మాట్లాడుకోవడం, భారీగా ఉండడం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకు అంటే సాధారణంగా రాశి వాళ్ళ యొక్క లక్షణం అది. అందులో శుక్రగ్రహ సంచారం, ఇప్పుడు గ్రహ సంచారం చేస్తున్న కారణం చేత ఈ గ్రహ సంచారాలు కూడా మనం ఎందుకు ఫిఫ్టీన్ దాకా అంటే తర్వాతకి గురువు మారుతాడు, ఈ యొక్క శుక్రుడు బుధుడు మారిపోతారు. ఈ గ్రహ సంచారాల్లో మార్పు అనేది జరుగుతుంది కాబట్టి కరెక్ట్గా మనం పక్షం పక్షం చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా శుక్రుడు లగ్నంలో ఉండడం వల్ల ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మీ కోరికలు తీరవు. శుక్రుడు కామానికి ఒక రూపం. కామం అంటే వేరే అనుకోకండి, కామం అంటే కోరిక. అంటే మనం ఏదన్నా తినాలి అనుకుంటే అది తీరదు, ఏదన్నా తాగాలి, ఎక్కడికైనా వెళ్ళి ఒక జ్యూస్ తాగాలి అనుకుని కొంతమంది ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది కానీ వీరు అనుకున్న రకమైనటువంటిది వస్తువో లేకుంటే జ్యూసో లేకుంటే తినేదో లేకుంటే వీరికి కావాల్సింది అక్కడ ఉండదు. ఏమనిపిస్తుంది అంటే నా దగ్గర అన్నీ ఉన్నా నాకు అవి దొరకవేంటో, నా జాతకమే అంతా ఇలా అనుకుంటూ ఉంటారు. అలా ఈ గ్రహ సంచారంలో శుక్రుడు బాలేని కారణం చేత అలా జరగచ్చు. సూర్యుడు లగ్నంలో ఎప్పుడూ బాగుంటాడు.
పేరు, హోదా, టీమ్ లీడింగ్ పొజిషను, ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయపరమైన పలుకుబడి ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క సూర్యగ్రహ సంచారం ఉందో. అలాగే ద్వితీయంలో బుధుడు మరియు కుజుడు. ద్వితీయంలో కుజుడు అసలు మంచిది కాదు, బుధుడు ఓకే పర్వాలేదు. అయితే మీ ఫైనాన్షియల్ స్టేటస్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాగే ఈయన వ్యాధులకి కారకత్వం. అలాగే కుజుడు అంటేనే మనము కుజ అరిష్టే సంప్రాప్తే కుజ పూజాంచకారే కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. కాబట్టి వ్యాధులు రాకుండా ఉండాలంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజ అభిషేకం చేసుకోవడం మంచిది. ఏమిటా అభిషేకం అంటే సుబ్రహ్మణ్యాభిషేకమే కుజగ్రహాభిషేకము. జంట నాగులకు మీరు పూజ చేసుకోవడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ద్వితీయంలో బుధగ్రహ సంచారం కూడా ఏంటంటే వీరికి ఏమైనా సరే వ్యాపార సంబంధితమైన లావాదేవీలు లాభించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారిని చూసుకుంటే సప్తమంలో శని, షష్టమంలో రాహు, సెవెంత్ హౌస్లో శని ఎప్పుడు కూడా ఏంటంటే ముఖ్యంగా ఇందులో నుంచి కనుక సెవెంత్ హౌస్ శని కొన్ని పాజిటివిటీస్ ఇస్తారు. కానీ ఇప్పుడు చండాల యోగంలో ఉండడం కారణం చేత కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. షష్టమంలో రాహు కూడా అలాగే మీకు ఉన్నటువంటి కోరికలన్నింటినీ కూడా ఈ యొక్క రాహువు మీరు ఏ కావాలో దానికి కంప్లీట్ రివర్స్ ఇచ్చేటువంటి వాడు. రాహు లక్షణమే అది, మంచి చెడు, చెడు మంచిగా చూపిస్తాడు. కాబట్టి ఈ పరమైన ఇబ్బందులు ఉంటాయి. పన్నెండవ స్థానంలో కేతువు మీ ఖర్చు అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి పెడతాడు. ఈ ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మీరు ఎలా సంపాదించాలంటే చాలామంది వాళ్ళ కోరికలు రాసి పెట్టుకున్నట్టు ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఏం చేయండి, మీ ఖర్చులు రాసి పెట్టుకొని దాన్ని డబల్ సంపాదిస్తారు, దో నో డౌట్ అందులో. అలాగే దశమ స్థానం నందు గురువు కూడా మంచి యోగదాయకమైనటువంటి గ్రహం ఇప్పుడు దశమ స్థానంలో ఉంది. వేరే వేరే వాటికి ఏమో కానీ ఇప్పుడున్నటువంటి టైంకి మాత్రం ఇది చాలా మంచి సత్ఫలితాలు, మంచి ప్రయోగాత్మక ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా అందించడం జరుగుతుంది. డీటెయిల్గా మీ జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణ బాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.